ఏడుస్తున్న పరిస్థితి. ఎందుకు మోసాంరా జెండా, ఎందుకురా?
నమస్తే, welcome to 99TV big డిబేట్కి స్వాగతం. నేలకపోయేది నెత్తికి రాసుకోవటం అంటే బహుశా ప్రపంచయాత్రికుడికి తెలిసినంతగా మరెవరికీ తెలియదేమో. నా అన్వేష్ పేరుతోటి విచ్చలవిడిగా అతను చేసిన వ్యాఖ్యలకి ఈరోజు క్షమాపణ చెప్పుకోవాల్సి వచ్చింది. శివాజీ నటుడు శివాజీకి గరికపాటికి క్షమాపణలు కూడా చెప్పాడు. ఈ విషయంలో అనసూయ, సినీ నటి అనసూయ కూడా ఇన్వాల్వ్ అయ్యారు. ఆవిడ కూడా ఇతనికి శివాజీకి గట్టి కౌంటర్ ఇచ్చారు శివాజీ చేసిన వ్యాఖ్యల మీద. సరే, సబ్సిక్వెంట్గా వీటన్నిటి మీద డెవలప్మెంట్స్. మరోవైపు సినిమా హీరోయిన్ మాధవీలత, ఆవిడ సాయిబాబా, షిరిడి సాయిబాబా మీద చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి, కేసులు కూడా నమోదయ్యాయి, సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున నిరసనలు. ఇంతకుముందు అన్వేష్ అయితే గతంలో తెలంగాణ డీజీపీగా చేసిన జితేంద్ర గారి మీద కూడా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఆ విచ్చలవిడితనం, వ్యక్తిగత దూషణలు, సంస్కారహీన వ్యాఖ్యలు అంటే కొన్ని మనం ప్లే చేయలేము ఆ స్థాయిలో అతను చేసిన వ్యాఖ్యలు, అండ్ సీతాదేవి గురించి కూడా చేసిన అభ్యంతరకర వ్యాఖ్యలు, వీటన్నిటికీ సంబంధించి సమగ్రమైన విశ్లేషణ చేయడానికి మనతో జాయిన్ అయ్యారు మన్నెం కోటేశ్వరరావు గారు, రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్, Yamuna Pathak గారు పొలిటికల్ అనలిస్ట్, అలాగే తురగా శ్రీరామ్ గారు పొలిటికల్ అనలిస్ట్, అండ్ శంకరుల రవికుమార్ గారు కూడా జాయిన్ అవుతున్నారు, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి. To start with Yamuna Pathak గారు నిన్న చేసిన అన్వేష్ చేసిన వ్యాఖ్యలు ఈ 2-3 రోజులుగా, అలాగే మాధవీలత గారు కూడా మాట్లాడారు. ఆవిడ షిరిడి సాయిబాబా ఆయన దేవుడు కాదని, ఇప్పుడు అర్జెంటుగా ఆయన దేవుడు కాదనే వివాదాన్ని ఆవిడ తెర మీదకి తీసుకురావటం, తలని ఎత్తికెత్తుకోవటం, ఇదంతా కూడా దేనికి సంకేతం? అండ్ సబ్సిక్వెంట్గా చూస్తే నిన్న రాత్రి అన్వేష్ గరికపాటి గారికి అలాగే శివాజీకి ఇద్దరికి కూడా క్షమాపణలు చెప్పుకునే పరిస్థితి. శివాజీ దగ్గర మొదలైన వివాదం మాధవీలత గారి దాకా వచ్చి ఆగింది. అంటే అంశాలు వేరే ఉండొచ్చు, ఏమంటారు?
ముందుగా ప్యానలిస్ట్ అందరికీ నమస్తే అండి. ఇక్కడ మనం ఒక కోణంలో చూడాలండి. అన్వేష్ అనే ఒక వ్యక్తి కేవలం ఒక యూట్యూబర్. ఈ రోజు వాక్ స్వాతంత్రం పేరిట, లేకపోతే మనకి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది అని ఒక ఆలోచనతో వాళ్ళ బతుకుతెరువు కోసం అతను ఏదో చేసుకోవడం అనేది అంతవరకు ఓకే. కానీ ఈ రోజు వివాదాస్పదం కాదు, ఈ రోజు మన ధర్మం మీద నేరుగా దాడి చేసే ఒక వ్యాఖ్యలు చేయడం అనేది ఇది పూర్తిగా కూడా సహించే పరిస్థితి కాదు, ఉండదు, లేదు. సో తప్పకుండా ఈ విషయంలో మటుకు ఇలాంటి వాళ్ళకి అంటే ఈ రోజు చాలా అంటే మన దేవీ దేవతల మీద మాట్లాడడం అనేది ఒక రకమైనది, అంటే ఇది హిందూ సమాజం మౌనంగా ఊరుకుంటుంది అనే ఒక ఆలోచనలో, ఒక భ్రమలో వీళ్ళున్నారు. అది ఎన్నటికీ కాదు, అది ఇక్కడి నుంచే పెద్ద ఎత్తున స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇలాంటి వ్యక్తుల కమెంట్స్ డెఫినెట్ గా హిందూ సమాజం ఊరుకోదు.
అండ్ మరీ ముఖ్యంగా సీతమ్మవారు కాకపోతే ద్రౌపది అమ్మ, వీళ్ళిద్దరి గురించి కూడా మాట్లాడడం అనేది పూర్తిగా అభ్యంతరకరం. అండ్ అతను మాట్లాడిన పదజాలం కూడా చాలా అభ్యంతరకరమైన పదజాలము. Who is అండి ఈ రోజు అతను ఎవరికి పడితే వాడికి నాకు వాక్ స్వాతంత్రం ఉంది అని ఒక వీడియో ఫోన్ పట్టుకొని నేను ఏదైనా మాట్లాడేస్తాను, ఈ రోజు నన్ను ఎవరైనా యాక్సెప్ట్ చేస్తాడు అనే ఆ ధోరణిలో వీళ్ళు ఉండడం నిజంగా కూడా అవివేకం. తప్పకుండా కూడా ఇలాంటి వాళ్ళ పట్ల ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అండ్ అది ఇతనితో మొదలవుతుంది అనే దాని మీద చెప్పడం అంటే మాట్లాడేసి వ్యాఖ్యలు చేసేసి ఒక క్షమాపణ చెప్తే పోతుందా? కాదు, డెఫినెట్ గా అవ్వదు. So it is not acceptable at all. So ఖచ్చితంగా ఇతని పట్ల చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించి ఈ రోజు హిందూ సమాజము, హిందూ వ్యక్తులు కావచ్చు, వ్యవస్థలు కావచ్చు, ఈ రోజు చెప్పుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా ఇతని మీద లీగల్ యాక్షన్, అతను ఎక్కడున్నా ఈ ప్రపంచ దేశాల్లో ఎక్కడున్నా కూడా ఒక లుక్అవుట్ నోటీస్ కావచ్చు, లేకపోతే ఆర్సీ అని అంటాం, రెడ్ కార్నర్ నోటీస్. ఖచ్చితంగా మరి అతను అంత ఉన్మాద అంటే ఎస్ అతను ఉన్మాదే. ఇలాంటి దేవీ దేవతల మీద వ్యాఖ్యలు చేసిన వాళ్ళు ఎవరిని కూడా విడిచిపెట్టే పరిస్థితి ఉండకూడదు. మనం డెఫినెట్ గా ఇలాంటివి ఖచ్చితంగా స్ట్రాంగ్ గా ఇలాంటి ఇది చెప్పినప్పుడే వీళ్ళందరికీ బుద్ధి వస్తుందని ఒక ఆలోచన. చట్టపరమైన చర్యలు వీడి మీద తీసుకోవాలి. వీడి పాస్పోర్ట్ కూడా సస్పెండ్ చేయాల్సిన అవసరం. ఎందుకంటే ఈ మధ్యన కూడా డిస్కస్ చేయడం జరుగుతోంది చాలా మంది పెద్దలతో కూడా, లీగల్ పరంగా ఎక్స్పర్ట్స్ తో కూడా మనం మాట్లాడడం జరుగుతోంది. తప్పకుండా వీడు ఒక పాస్పోర్ట్ సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే వీడికి సంబంధించిన ఏవైతే ఆస్తులు ఇక్కడ ఉన్నాయో దాన్ని కూడా జప్తు చేయాల్సిన పరిస్థితి ఉంది. అలాంటి చేసినప్పుడే ఇలాంటి వాళ్ళకి బుద్ధి వస్తుంది. ఎందుకంటే ఇది ఒకటే కాదు, ఇంతకు ముందు పూర్వంగా అధికారుల మీద కూడా వీళ్ళు ఇతను చేసిన ఒక వ్యాఖ్యలు మనం చూస్తా ఉన్నాం. రెండో విషయం, సోషల్ మీడియా మాధ్యమంగా ఏదైతే ఒక సామాజిక మాధ్యమంగా ఆ సమాజంలో వీడికి ఒక పేరు వచ్చిందో, నేను వీడనే అంటానండి, ఎందుకంటే ఇలాంటి వాడికి డెకరం కూడా అవసరం లేదు. We don't even have to use good అంటే భాష కూడా అలాగే వస్తుంది, ఎందుకంటే వాడు చేసిన ఒక పనికి. కాబట్టి యూట్యూబ్ ఏదైతే వీడికి ఒక వనరులు పూర్తిగా కూడా సమకూర్చి, అయితే హిందువుల వల్ల వీడు నిజంగా కూడా వాడి బతుకు ముందుకెళ్తుందో, అలాంటి ఈ సమాజం ఈ రోజు వాడిని ఒకప్పుడు అండి సమాజం తప్పు చేసిన వాళ్ళని బహిష్కరించేది. అలాంటిది ఈ రోజు సోషల్ మీడియా మాధ్యమంగా ఏదైతే చూసుకొని విర్రవీగుతున్నాడో తప్పకుండా కూడా ఈ సోషల్ మీడియా మాధ్యమంగా కూడా వీడిని బాయ్కట్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకనే ఈ బాయ్కట్ అన్వేష్ అని ఒక హ్యాష్ ట్యాగ్ తో కూడా వెళ్లాల్సిన అవసరం ఉంది. ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో అనేక మాధ్యమాలు, అది ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఇతర ఇతర మాధ్యమాలు అతను ఏదైతే ఉన్నాడో వీళ్ళందరూ కూడా ఎవరైతే హిందువులు ఉన్నారో తప్పకుండా కూడా వీడిని బాయ్కట్ చేయాల్సిన అవసరం ఉంది. అది సమాజం వాడికి ఇచ్చే శిక్ష. చట్టపరంగా జరిగే లీగల్ యాక్షన్ ఒక అంశం అయితే, సమాజం ఇచ్చే ఒక శిక్ష తప్పకుండా కూడా వీడిని బాయ్కట్ చేయాల్సిన అవసరం ఉంది. వీడిని ఎవరైతే ఉన్నారో వీడిని రిపోర్ట్ కొట్టి, వీడి యొక్క ఛానల్స్ కావచ్చు ఏదైనా రిపోర్ట్ కొట్టి వీడిని అన్సబ్స్క్రైబ్ చేయాల్సిన అవసరం ఉంది. అండ్ మరీ ముఖ్యంగా అతను ఇంకొక మాట కూడా అన్నాడు, ఎవరైతే నేను వింటానో ఇది నన్ను క్షమించకపోతే కూడా అష్టదరిద్రాలు చుట్టుకుంటాను. ఏ అష్టదరిద్రాలు వీడి చుట్టుకున్నాయి కాబట్టి అలాంటి పనికిరాని వ్యాఖ్యలన్నీ కూడా చేయడం జరుగుతోంది. కాబట్టి అష్ట దరిద్రాలు వాడికి చుట్టుకున్నాయి కాబట్టి ఇలాంటి వ్యాఖ్యలు మనం చూస్తాము. సో ఆధ్యాత్మిక శక్తి అనేది తప్పకుండా ఉంటుంది. ఇంకొకటి అండి, ఇంతకు ముందు కూడా మనం చూసామండి, ఇలాంటి వ్యాఖ్యలు ఎవరైతే మీడియా మాధ్యమంగా కూడా మన దేవీ దేవతలను అవమానించారో, రామాయణం గురించి మాట్లాడారో, మన ఇతిహాసాల గురించి మాట్లాడారో వాళ్ళు ఈ రోజు మన మధ్యలో కూడా లేరు. ఎలాంటి గతి పట్టింది రామయ్యని తిట్టినందుకు, రామాయణం గురించి వ్యాఖ్యలు చేసినందుకు, సీతమ్మని తిట్టినందుకు, ఇలాంటి వ్యాఖ్యలు చేసి దైవ దూషణ చేసినందుకు అనేక మందికి ఎటువంటి గతి పట్టిందో కూడా మన ప్రత్యక్షంగా మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి మూడు రకాలుగా వీడికి సమాధానం వస్తుంది. ఒకటి చట్టపరంగా జరిగే ఒక ప్రక్రియ, అలాగే సమాజం ఇచ్చే ఒక శిక్ష, అలాగే ఆధ్యాత్మిక పరంగా కూడా ఆధ్యాత్మిక శక్తి ఏదైతే ఉందో ఈ మూడు కలిసి వీడికి సమాధానం తప్పకుండా వస్తుందనేది నా ప్రగాఢ విశ్వాసం. ఇలాంటి వాడిని తప్పకుండా వదిలిపెట్టకూడదు. ఎందుకంటే నెక్స్ట్ టైం ఎవడైనా కూడా మన దేవీ దేవతల జోలికి వస్తే బాబోయ్ అనే ఒక చర్య తప్పకుండా ఈసారి మాత్రం మేము తీసుకునే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది.
రైట్ అండి, మళ్ళీ మీ దగ్గర.